అనుభవించు రాజా, అనుభవించు రాజా. ఈ పాట ఎందుకు పాడుతున్నా తెలుసా? ఫస్ట్ వన్ డే స్టార్ట్ అవ్వక ముందు ముందు రోజు రాత్రి శ్రేయస్ అయ్యర్ పరిస్థితి ఆల్మోస్ట్ ఇదే అంట. ఎందుకో వివరంగా చెప్పుకుందాం. ముందు అసలు మ్యాచ్లో ఏం జరిగిందో చెప్పుకుందాం. ఫస్ట్ వన్ డేలో శ్రేయస్ అయ్యర్ టూ డౌన్లో దిగి అదర్ర కొట్టేశాడు. పవర్ ప్లేలో బౌండరీల మీద బౌండరీలు, వన్ సిక్స్టీ స్ట్రైక్ రేట్తో ఒక ఫిఫ్టీ కొట్టేశాడు. తన ఇంటర్నేషనల్ కంబ్యాక్ అనమాట ఇది. సుమారు వన్ ఇయర్ తర్వాత ఏదైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడటం ఇదే. ఈ వన్ ఇయర్లో తనది జర్నీ సూపర్గా ఉండింది. లైక్ కేకేఆర్ కెప్టెన్గా ఛాంపియన్షిప్ గెలిచాడు ఐపీఎల్లో. తర్వాత ముంబై కెప్టెన్గా డొమెస్టిక్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశాడు, టైటిల్స్ కూడా గెలిపించాడు. తన బ్యాటర్గా కూడా చాలా బాగా పర్ఫార్మ్ చేశాడు. సో ఈ కంబ్యాక్ ఇన్నింగ్స్లో ఇంటర్నేషనల్లో అదర కొట్టేశాడు. సో ఇప్పుడు back to the main point, అనుభవించు రాజా అనే సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో తెలుసా? మ్యాచ్ ముందు రోజు తను హాయిగా సినిమా పెట్టుకుని చూస్తున్నాడంట. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే ఫస్ట్ ప్లేయింగ్ లెవెల్లో తను లేడంట, కానీ సినిమా పెట్టుకొని చూస్తున్నాడు ప్లేయింగ్ లెవెల్లో లేడనేసరికి. కానీ విరాట్ కోహ్లీకి లాస్ట్ మినిట్లో ఒక ఇంజురీ అయింది. అప్పుడు రోహిత్ శర్మ తనకి మెసేజ్ పాస్ చేశాడంట, నువ్వు రేపు ఆడుతున్నావు అని. వెంటనే ఓకే రేపు ఆడుతున్నాను కదా, నాకు రెస్ట్ అవసరం, స్లీప్ అవసరం అని మూవీ ఆపేసి అప్పుడు వెళ్ళి పడుకున్నాడంట. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే శ్రేయస్ అయ్యర్ అసలు ఇనీషియల్ ప్లాన్స్ లో ఎందుకు లేడు? శ్రేయస్ అయ్యర్ ఇనీషియల్ ప్లాన్స్ లో ఉండాలి. ఒకళ్ళు ఇంజురీ అయితే శ్రేయస్ అయ్యర్ రాకూడదు. శ్రేయస్ అయ్యర్ మీ డెసిగ్నేటెడ్ నెంబర్ ఫోర్. ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఫిఫ్టీ కొట్టాడు కాబట్టి నెక్స్ట్ మ్యాచ్ కంటిన్యూ అవుతాడు. బట్ ఇనీషియల్ ప్లాన్స్ లో ఎందుకు లేడు? That's surprising to me. ఎందుకంటే వరల్డ్ కప్ లో నెంబర్ ఫోర్ లో ఎంత బాగా ఆడాడో చూసాము. సో గోయింగ్ ఫార్వర్డ్ అదే కంటిన్యూ చేయాలి. సిటీలో కూడా మిడిల్ ఆర్డర్ లో మనకి మంచి ఇన్నింగ్స్ ఆడాలని కోరుకుందాం.